హాయ్, హలో, నమస్తే. నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. నమస్తే, welcome back to our channel thiripalu chinni vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ హ్యాపీ న్యూ ఇయర్ బాగా జరుపుకున్నారా? ఈ రోజైతే గోంగూర శనగపప్పు కాంబినేషన్లో నేను ఒక మంచి రెసిపీ అయితే షేర్ చేయబోతున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరందరూ ట్రై చేయవలసిన రెసిపీ. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. ఐరన్ క్వాంటిటీ ఎక్కువగా ఉండే ఈ గోంగూరతో ఈ విధంగా ట్రై చేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం కూర చేయాలని ఆలోచిస్తున్నారా? ఎంతో టేస్టీ అయినా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కర్రీ చేయండి, చాలా చాలా బాగుంటుందండి. అలాగే మనకి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే అన్నీ చేసుకోవచ్చు. చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, చూడండి. నేనైతే పచ్చెనగపప్పు ఒక కప్పు వరకు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర చిన్న సైజ్ కట్ట, 4 టమాటాలు, అలాగే నాటు గోంగూర అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అంత పులుపు ఉండదు, అంత పులుపు లేకుండా ఉండదు, చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ముందుగా వీటిని ఒక 15 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. టమాటాలు ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు గోంగూరను కూడా మనం సన్నగా కట్ చేసుకుందాం. ఇదైతే వాష్ చేసుకొని పెట్టుకున్నానండి. ఈ విధంగా సన్నగా, చాలా సన్నగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఈ కాంబినేషన్ అయితే ఈ శనగపప్పు గోంగూర చాలా బాగుంటుందండి. ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం రండి. ముందుగా అయితే మనం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. దీంట్లోకి స్పెషల్ మసాలాని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి మీద అయితే నేను చిన్న బాండీలు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే వేసుకోవాలి. అలాగే 6-7 మొగ్గలు కొంచెం చెక్కని వేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు ఒక 4. వీటిని అన్నిటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక సోంపు తెలుసు కదా, ఈ సోంపునైతే వేసుకోవాలి. ఇది కూడా కొంచెం వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అయ్యి ఈ మసాలానైతే మనం మిక్సీ జార్లో 4 వెల్లుల్లి రెబ్బలేసి మిక్సీ జార్కి పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ కర్రీ అయితే కుక్కర్లో చేసుకుంటున్నాం కదా, కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకోవాలి.
ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం మగ్గిన తర్వాత టమాటాలని వేసుకోవాలి. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు, ఇది కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత కారాన్ని వేసుకోవాలి. ఇది కూడా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పుని నీళ్ళనన్నీ తీసేసి వేసుకోవాలి. ఇది కూడా ఇవన్నీ పట్టేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ పులుపంతా ఈ పచ్చెనగపప్పుకి పట్టేంత వరకు మనం 5 నిమిషాల నుంచి 6 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలానైతే వేసుకోవాలి. ఇది నేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి చేశానండి. ఇది మొత్తం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాగా కలుపుకొని తగినన్ని నీళ్ళనైతే పోసుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్ మూతను ఉంచుకొని 2 విజిల్. ఇప్పుడు దీంట్లోకి ఈ మాత్రం కస్తూరి మెతిని వేయండి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది. ఇలా నలిపైతే వేసుకొని ఇది కూడా కొంచెం కలుపుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఇది మా అమ్మమ్మ రెసిపీ అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తగినన్ని నీళ్ళనైతే వేయండి. మీకు థిక్గా కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం లూజ్గా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టుకొని 2 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా మూతనైతే ఉంచుకుందాం. 2 విజిల్లు వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దాం. రెండు విజిల్లు అయితే అయిపోయాయి కదా, గాలి కూడా పోయింది చూడండి. ఇప్పుడు దీన్ని అయితే మనం మూత తీసి చూద్దాం. చూడండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర ఇదైతే రెడీ అయిపోయింది. పచ్చెనగపప్పు కర్రీ ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కర్రీని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే మన వీడియోలు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదైతే నేను అన్నంలోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేసి ఈ రెసిపీని మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మీ ముందుంటుంది మీ Tirumala. Thank you for watching. Bye bye.